విషయము అనేటటువంటిది ఆ విషయావరణంలో పడిపోతే బయటపడలేము మనము, బయటపడలేము. ఏమి వదులుకోవాల్సిందంటే విషయాలనే వదులుకోవాలి. విషయావరణం నుండి బయటపడాలి. కానీ ఆ విషయావరణంలోనే వండుకొని నేను అన్నీ సరి చేసుకోవాలి అంటే కాదు. నీకు అంటే అన్ని కుటుంబం అంతా వదిలేసుకోవాలన్నా, ఇంకా ఉద్యోగం వద్దా, వ్యాపారం వద్దా, వ్యాపారంలో నేను తప్పులు చెప్పాల్సి వస్తుంది కదా, తప్పులు చెప్పి ఈ ఈ ఒక చిన్న రహస్యం ఇది, తప్పులు చెప్పరాదు నిజం. అయితే నీ రక్షణ కొరకు ఎంత కావాలనో అంత తప్పులు కూడా నువ్వు చెప్పవచ్చు. శాస్త్రమే ఒప్పుకుంటుంది అది, మీకు ఇదే అర్థం కాని. నీ సంరక్షణ కొరకు ఎంత అవసరమో అంత మాత్రము, అంటే ఇతరుల్ని బాధించరాదు అది, ఇతరుల్ని.